ఈరోజు పాలకుర్తి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు హనుమండ్ల రాజేందర్ రెడ్డి గారి జన్మదిన కార్యక్రమాన్ని ఘన విజయంగా పాలకుర్తి నియోజకవర్గ వ్యాప్తంగా కూడా బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఏకమై విజయవంతం చేయడం జరిగింది. అందులో విధంగా ఈరోజు వారి జన్మదిన కార్యక్రమాన్ని ఘన విజయం చేసి ఆ ప్రజల పక్షాన ఏదైతే ఎలక్షన్లలో చెప్పినయే కాకుండా చెప్పని స్వచ్ఛంద సంస్థతో సహా ఎవరైతే రాజేందర్ రెడ్డి గారి జన్మదిన కార్యక్రమానికి ఈ పాలకుర్తి నియోజకవర్గానికి ఒక అంబులెన్స్ను డొనేట్ చేయడం జరిగింది. అదేవిధంగా రేపు 8వ తారీఖు నాడు కూడా స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాన్ని భూమి పూజ చేయడానికి కూడా నిర్ణయం తీసుకుర్రు. ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసి పేద బడుగు బలహీన వర్గాలకు అత్యవసరానికి సంబంధించిన అంబులెన్స్ను కూడా వారి జన్మదిన కానుకగా మనందరికీ పాలకుర్తి నియోజకవర్గం ప్రజలందరికీ కూడా అంబులెన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకా అనేకమైన సేవా కార్యక్రమాలు వారి చారిటబుల్ ట్రస్ట్ పేరు మీద అనేక సేవలు చేయడానికి సిద్ధంగా వారి కుటుంబం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే వాగ్దానాలు ఇచ్చిర్రో, ప్రజలకు ఏదైతే సేవ చేస్తామని చెప్పిర్రో ఆ విధంగా సేవ చేయడానికి డాక్టర్ రాజేందర్ రెడ్డి గారు, ఝాన్సీ రెడ్డి గారు, పాలకుర్తి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి నాయకత్వంలో పేద బడుగు బలహీన వర్గాలకు ఎంతో సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించి సద్వినియోగం చేసుకోవడానికి అనేక కార్యక్రమాలు కూడా ఉంటాయి. ఒక అంబులెన్సే కాదు, ఇంకెన్నో సేవా కార్యక్రమాలు హనుమల్ల వారి కుటుంబం చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ పాలకుర్తి నియోజకవర్గ ప్రజలందరూ దీవించినందుకు వారందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు.
ముందుగా పాలకుర్తి అభివృద్ధిని కోరుకునే వ్యక్తి అయినటువంటి హనుమాండ్ల రాజేందర్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజంగా పాలకుర్తి ప్రజలు ఒక విధంగా అదృష్టవంతులు. ఎమ్మెల్యేగా ఉండి యశస్విని రెడ్డి గారు పాలకుర్తి నియోజకవర్గానికి అభివృద్ధి పదంలో తీసుకురావడానికి ప్రయత్నిస్తుంటే, అలాగే స్వేచ్ఛ కార్యక్రమాలు చేస్తూ, స్వచ్ఛంద సంస్థల ద్వారా కార్యక్రమాలు చేస్తూ రాజేందర్ రెడ్డి గారు కావచ్చు, ఝాన్సీ రెడ్డి గారు కావచ్చు, ఇవాళ పాలకుర్తి ప్రజలను అభివృద్ధి పదంలో తీసుకురావడానికి వారు చేస్తున్నటువంటి కృషి అభినందనీయం. గతంలో ఏదైతే ఝాన్సీ మేడం గారు చెప్పిర్రో, వారి స్వస్థలం, వారికి ఉన్నటువంటి సొంత స్థలంలో ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమం చేస్తామో, ఈ ప్రాంత నిరుద్యోగులకు వాళ్ళకు బాసటగా ఉంటాము, వాళ్ళకు ఉద్యోగ రంగాల్లో అవకాశాలు కల్పించే విధంగా కృషి చేస్తామని ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం రేపు 8వ తేదీన ఆ ప్రాంతం గుర్తూరు ప్రాంతంలో స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇవాళ రాజేందర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా పాలకుర్తి ప్రజలకు ఎప్పుడూ వైద్య ఆరోగ్య సేవా కార్యక్రమాలు ఉండాలనే ఉద్దేశంతో ఇవాళ అంబులెన్స్ని వారి జన్మదినం సందర్భంగా అంబులెన్స్ ఇచ్చినందుకు ఇవాళ వారు నిత్యం ప్రజలతోని ప్రేమానురాగాలతోని ఉంటారన్న దానికి నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఏదైతే వారి జన్మదినం సందర్భంగా యువజన కాంగ్రెస్ రక్తదాన మహారక్తదాన శిబిరం తీసుకున్నదో ఆ రక్తదాన శిబిరంలో పాల్గొన్నటువంటి అన్ని మండలాల యువజన కాంగ్రెస్ అధ్యక్షులకు, రక్తదానం చేసినటువంటి మిత్రులందరికీ యూత్ కాంగ్రెస్ పక్షాన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అందరికీ ధన్యవాదాలు.